ఆటిజం మీ పిల్లల జీవితాల్లోకి ప్రవేశించకముందే దాన్ని అడ్డుకోండి అని రెస్ప్లైస్ ఆటిజం రీసెర్చ్ ఇన్‌స్టిట్యూట్ చైర్మన్ డాక్టర్ చంద్రశేఖర్ తొడుపునూరి సూచించారు. ఆటిస్టిక్ సమస్య ఎదుర్కొంటున్న బాలల్లో గట్-బ్రెయిన్ యాక్సిస్‌ను పరిష్కరించే ఒక ప్రధాన చికిత్స ఫీకల్ మైక్రోబయోటా ట్రాన్స్‌ప్లాంటేషన్ థెరపీని అందించే భారతదేశంలో మొట్టమొదటి సంస్థ రెస్ప్లైస్ ఆటిజం అని పేర్కొన్నారు.
ఈ కెమికల్స్ అనేవి are the major reason for all the ailments. Removing chemicals, preserving your microbiome is going to be the new health care system in the
ఈ ఆటిజంకు సంబంధించి ఆ, ఈ ఎఫ్ఎంటి అనే ఆ, ఒక ట్రీట్మెంట్ విధానం రెండు వేల పదమూడు నుంచి ప్రపంచవ్యాప్తంగా దాదాపు నాలుగు వందల పైన పరిశోధనలు ఆల్రెడీ జరిగి ఉన్నాయండి. ఆ, ఎక్కువగా మనకి యుఎస్ఏ నుంచి, చైనా నుంచి, యూరోపియన్ కంట్రీస్లో చాలా కంట్రీస్లో చాలా.
ఇష్యూస్, అందరినీ యాక్సెప్ట్ చేయకపోవడాలు, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో వీళ్ళని ఫ్యూచర్లో ఎవరు అర్థం చేసుకుంటారు, మన తర్వాత వీళ్ళ లైఫ్ ఎలా అనేసి మేజర్గా ఫేస్ చేస్తూ ఉంటారు. సో దానికోసం ఆ, మనం ఒక ప్రాజెక్ట్ నిర్వాణ అని స్టార్ట్ చేసాము. సో ఇది ఒక autism friendly village to support special needs kids families. అలానే ఇది ఒక సెల్ఫ్ సస్టైనబుల్ లివింగ్ కమ్యూనిటీ. ఇదొక
A protocol based, scientifically evidenced trial which is going to transform the world and show a new path, new way, which is very, very needed.
నేను ఆ, నేను doctor Chandrasekhar, I'm the founder of Resplice Institute. మీ అందరికీ తెలుసు, ఆటిజం అనేది లాస్ట్ సిక్స్ టు సెవెన్ డికేట్స్లో చాలా పెరుగుతూ వస్తుంది. పుట్టే ప్రతి యాభై మంది పిల్లల్లో ఒకరికి ఆటిజం బారిన పడుతున్నారు. రానున్న రెండు ఆ, దశాబ్దాల్లో ఆ, మనకి ప్రతి పుట్టే ప్రతి పది మంది పిల్లల్లో ఒకరికి ఆటిజం వచ్చే అవకాశం ఉంది అనేది ఒక అంచనా ఉంది. ఆటిజం రీసెర్చ్లో దాని కారణాలు కానీ, ట్రీట్మెంట్ కానీ, దాని ప్రివెంటివ్ స్ట్రాటజీస్ కానీ, నివారణ మార్గాలు కానీ, దీనికి సంబంధించిన రీసెర్చ్ వర్క్ అనేది చాలా జరిగింది. కానీ ఈ రీసెర్చ్ వర్క్ అంతా కూడా పబ్లిక్ అవైలబిలిటీ లేదు. సో ఎట్లా ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, టూ థౌజండ్ ఫైవ్లో జరిగిన body burden study in the newborns అనే ఆటిజం కాజెస్ని అన్వేషించే ఒక రీసెర్చ్ జరిగింది. కానీ అది
నమస్కారం, నేను doctor Kalaramya, C S O of Autism Respli Resplice Institute. So రీస్ప్లైస్లో ఏంటంటే ఓన్లీ రీసెర్చ్కి మాత్రమే పరిమితం అవ్వలేదు.
ఆటిజం ఫ్యామిలీస్ ఎదుర్కొనే చాలా సమస్యలకి మేము సొల్యూషన్ తీసుకురావాలని కృషి చేస్తున్నాము. సో ఇందులో భాగంగా మెయిన్ ఆటిజం ఫ్యామిలీస్ ఎదుర్కొనే ఫస్ట్ సమస్య వచ్చేసి వాళ్ళ పిల్లలకు కావాల్సిన స్కూలింగ్ అండ్ థెరపీస్ ఎలా ఇవ్వాలి అని. సో రీస్ప్లేస్ చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్లో వాళ్ళకి కావాల్సిన comprehensive school model along with all the therapy facilities available ఉన్నాయి.